నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామంలో యువకుడి అంత్యక్రియల వివాదం సద్దుమణిగింది. గ్రామానికి చెందిన ఏనుగు ప్రభాస్ ఈ నెల ఆరవ తేదీన గడ్డి మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశాడు. అతన్ని నిజామాబాద్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ నిన్న మృతి చెందాడు. ప్రభాస్ మృతికి తన తల్లి అనంత కారణమని గ్రామంలోని మహిళలు నిన్న అనంత బట్టలు విప్పి రోడ్డుపై పరిగెత్తించి దాడి చేశారు. తీవ్ర గాయాలైన అనంతను ఆసుపత్రికి తరలించారు. అనంతపై ఉన్న ఆస్తి, భూమి అన్ని మార్పిడి చేసేంత వరకు మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించమని కుటుంబ సభ్యులు ప్రభాస్ మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించలేదు. ఈ రోజు మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావుతో పాటు సీఐ, పలువురు ఎస్ఐలతో గ్రామంలో భారీ బలగాలను మోహరించారు. భార్యపై ఉన్న భూమి, ఇతర ఆస్తులను మార్పిడి చేయాలని భర్త ప్రతాప్ పట్టుపడడంతో అనంతపై ఉన్న భూమిని బ్లాక్ చేస్తామని, అనంతరం మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చునని పోలీసులు నచ్చజెప్పడంతో ప్రభాస్ అంత్యక్రియలు నిర్వహించారు. గడ్డి మందు తాగటం వల్ల ప్రభాస్ మృతి చెందినట్లు, అతను మరణవాంగ్మూలం తన చావుకు ఎవరూ కారణం కాదని చెప్పాడని డీఎస్పీ ఉమామహేశ్వరరావు తెలిపారు.
నా హాస్పిటల్ బిల్లు కట్టుకున్నా కట్టే నేను బంధువులు అలా నేను బతిలాడి వాళ్ళు బిల్లు కట్టి ఇవాళ స్లాట్ బుక్ చేయాలని వాళ్ళే స్లాట్ బుక్ చేసింది. నాకు ఏం ఆధారం లేదు సార్. ఉన్న ఆధారం అంతా చేతిలో పెట్టుకున్నది.
ఇప్పుడు స్లాట్ బుక్ చేయాలంటే స్లాట్ బుక్ బుకింగ్ అంటే ఏంటంటే ఇప్పుడు వెంటనే అయిపోదు కదా, ఒక రోజు పట్టచ్చు, రెండు రోజులు పట్టచ్చు, అంత ఈజీ ఈజీ పట్టినా కూడా అంత శవనం పెట్టుకోకూడదు.
నాకున్న ఆధారం ఒక్క నా కొడుకు పట్టండి సార్, పట్టినా సార్.
ఆ ఊరికి అరిష్టమయ్య అది, ఊరికి ఊరికి అరిష్టం. అట్లా శవనం పెట్టకూడదు, పన్నెండు గంటల దాకా శవనం పెట్టకూడదు. నీకు అర్థమవుతలేదు, నీకు ఊరికి అరిష్టం అది. ఊరికి వచ్చినది ఆ పని, దానికి ఒక కంప్యూటర్ ఉంటుంది, దాని పని చేయాలి కానీ మనం చెప్పినట్టు చేతులు చేసే పనులు కాదు కదా ఇది. చేత కంప్యూటర్ చెప్పింది కదా, కంప్యూటర్ చేయాలి పని అది, మన చేతులు చేసే పనులు కావు అవి. దానికి టైం ఉంటుంది, స్లాట్ బుక్ చేసుకోవాలని చేసుకోవాలి. అర్థం చెప్పరైనా మీరు అదే చెప్తుంటే మీరు మా గమ్ముంటుంది ఊరంతా చెప్పాలి, సంధానించాలి.
ఇప్పుడు దేనికైనా ప్రతాప్ టైం పడుతుంది. ఇప్పుడు అది నీ చేతిలో పని కాదు, సార్ చేతిలో పని కాదు, పోయి ఏలుముద్రలు కొట్టేది కాదు. అది సర్వర్ ఉంటుంది, ఆ సర్వర్ ప్రకారం స్లాట్ బుక్ చేసుకోవాలి. స్లాట్ బుక్ అయినాక ఎంఆర్ఓకి అందుబాటులో ఉండాలి, దాని ప్రకారం చేయాలి. అది ఇప్పుడు ఎవరికి కాకుండా, అమ్మకుండా, కొనకుండా, ఏం చేయకుండా ప్రస్తుతానికి అయితే వాసన ఊరు మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
బ్లాక్
ఎంత ఏసీలో పెట్టినా కూడా దాన్ని మీరు బంధించలేరు, దాన్ని కాపాడలేరు. అర్థమైందా? ఆల్రెడీ ఉంచాల్సిన దానికంటే మ్యాక్సిమం ఇరవై నాలుగు గంటలకి ప్రొటెక్ట్ చేస్తుంది ఫ్రీజర్ అయినా ఏదైనా. ఆల్రెడీ మీరు ఉంచాల్సిన దానికంటే పన్నెండు గంటలు ఎక్కువ ఉంచిండు, ముప్పై ఆరు గంటలు అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు మధ్యాహ్నం వరకు అయితే ఆ ఎండకి ఇంకింత స్ప్రెడ్ అవుతుంది. ఊర్లో కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. అసలే viral fever, dengue, chikungunya అనేసి వస్తున్నాయి. మనకు కూడా తెలుసు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు మనకు, పాలదాగా పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఏదన్నా వైరస్, కొత్త వైరస్ వచ్చినా కూడా మళ్ళీ మీరే ఊరికంతా నష్టం చేసిన వాళ్ళు అవుతారు. ఆధీనంలో ఉన్నారు.
కాదు ఇప్పుడు చెప్తుంది కదా అని కూడా ఏమంటాడు, ఇప్పుడు కాదు సార్ వన్ టూ డేస్ పడతా అంటారు కదా వాళ్ళు. అప్పటిదాకా ఆపుతారా? వన్ టూ డేస్ దాకా ఆపుతారా? ఇప్పటికే నేనైతే ముప్పై ఆరు గంటలు అయిపోయిందా?
మరి ఎట్లా ఆపుతారు ఊర్లో? ఊరు అంతా అంత స్మెల్ వచ్చేసి ఊరంతా వచ్చి అది ఏమన్నా ఆరోగ్య రోగాలు ఈగాలు వస్తే ఊరు మొత్తానికి వస్తుంది కదా.
తిను.
మరి ఊరు మొత్తం గురించి ఆలోచిస్తారా, ఒకటి గురించి ఆలోచిస్తారా? మీకు న్యాయం జరుగుతుందని చెప్తున్నాం కదా, మీకు న్యాయం జరిగేంత వరకు మేము సపోర్ట్ చేస్తాం చెప్తున్నాం మేము.
పంచాయతీ కార్యదర్శి గారు ఉంటారు, పంచాయతీ కార్యదర్శి మామూలుగా మీరే బాధ్యత తీసుకుని ఇరవై నాలుగు గంటల తర్వాత వాళ్ళు చేయకపోతే గ్రామ పంచాయతీ తరఫున మీరు మీ పంచాయతీ కార్యదర్శి కలిసి చేయాల్సి ఉంటుంది.
అర్థం చేసుకోకపోతే ఎట్లా మీరు?
అది మీ రూల్లో ఉంటే మీరు చూసుకోండి, చదువుకోండి ఒకసారి. అదే వీళ్ళే సార్, స్పెషల్ ఆఫీసర్ కూడా వీళ్ళే. ఇప్పుడు వీళ్ళకే అన్ని ఎగ్జిక్యూటివ్ పవర్స్ అన్ని వీళ్ళకే ఉంటాయి. ఉండాల్సిన దానికంటే పన్నెండు గంటలు ఎక్కువ అయిపోయింది. ఈ ఎండకి మధ్యాహ్నం కల్లా ఇంకా ఎక్కువ డీకంపోజ్ అయిపోతుంది, ఊరు మొత్తం వైరస్ స్ప్రెడ్ అయిపోతుంది, ఇంకా కొత్త కొత్త రోగాలు వస్తాయి. చిన్నపిల్లలకి ముసలులకి మీకే నష్టాలు చెప్తాయి. తీసుకోండి, అందరి ముంగడు చెప్తే నష్టం ఏమన్నది పక్కన.
అందరూ చెప్పండి.
సార్, ఆమె క్యారెక్టర్ మీరు కూడా మీరు కూడా చూసారు.
ఉం.
లేదు సార్, ఎందుకు డీకంపోజ్ అయిపోతుంది.
ఆమె ఇల్లు ఇల్లు ఏ విధంగా చేయించుకున్నది, ఇతని సంతకాలు ఇతని పేరు మీద ఏ విధంగా మార్పించుకున్నది, ఇతని సంతకం లేకున్నా కానీ ఈయన పేరు మీద ఆమె పేరు మీద చేయించుకున్నది.
అది ఎట్లా చేసిండ్రు అప్పుడు?
ఇది ఎట్లా
అప్పుడు ఏం జరగలేదు. భూమి ఎట్లా చేసిండ్రు? అది ఒకళ్ళ పేరు మీద ఉన్న భూమిని ఆ మనిషి లేకుండా కానీ ఇల్లు ఆ.
సార్,
ఇల్లు ఒక మనిషి లేకుండా కానీ తన పేరు మీద ఉన్న భూమి ఏదైనా కంప్లీట్ పెట్టి చేస్తే ఆమె పేరు చేసేస్తారా భూమి?
మార్పించుకుంది అంటే సంతకం లేకుండా మార్పిస్తే అది నువ్వు రేపు పొద్దున అది రేపు ప్రూవ్ చేయ ప్రూవ్ చేస్తే అది క్యాన్సిల్ అయిపోతుంది.
ప్రూవ్ చేసినాం సార్. ఆ సార్ కూడా ఇచ్చినాం మేము.
అది అది క్యాన్సిల్ అయిపోతుంది.
ఆ గరిపట్టి ఆ గరిపట్టి ఇతని పేరు మీద కడితే గరిపట్టి ఆ ఇచ్చిన రసీదు కూడా ఇచ్చినాం.
ఇప్పుడు అది అది దాని గురించి అప్పుడు అప్పుడు సపోర్ట్ చేయమంటే మేము సపోర్ట్ చేస్తాం. అప్పుడు అది అదే ప్రూవ్ చేసిన దాన్ని నేను సంతకం లేకుండా చేస్తే అది క్యాన్సిల్ అయిపోచేద్దాం. అది దాన్ని కూడా మేము హెల్ప్ చేస్తాం అంటున్నాం కదా. ఇప్పుడు ఉన్న ప్రాబ్లం ఇష్యూని సాల్వ్ చేసుకుని ప్రయత్నించాలి. ఏదో శవన్నాడు పెట్టుకొని నాకు నాకు మొత్తం నాలుగు ఎకరాలు వచ్చేయాలి, నాకు ఇల్లు వచ్చేయాలి కాదు కదా. మేము సపోర్ట్ చేస్తామంటున్నాం. మా మా మమ్మల్ని కూడా నమ్మకపోతే ఎట్లా మీరు?
ఆస్తి కూడా ఆస్తి మొత్తం ఏదన్నా దారి చూపించమని చెప్పేసి అడుగుతున్నాడు.
సార్, చేయాలంటే ఆస్తి ఏమన్నా
అడుగుతలేము సార్.
ఆయన అడుగుతున్నారు కదా, అంతా అడుగుతున్నారు ఇప్పుడు
మొత్తం అంటే ఆమె ఆమె కూడా ఆధారం ఉండాలి కదా సార్. మేము మొత్తం కూడా అడుగుతలే, మొత్తం కూడా అడుగుతలే.
ఉండాలా? కరెక్ట్ చెప్పినావు నువ్వు. న్యా ఇంత మంచి మంచిలో ఊర్లో నువ్వు ఒక్కడ న్యాయం కనబడ్డావు నాకు. ఎందుకంటే ఆ మాట ఎవరు అనలేదు ఇంతవరకు అనలేదు. నువ్వు అన్నావు ఆ మాట, ఎవరు చెప్పలేదు ఊరు మొత్తంలో. దహన సంస్కారాలు చేయకుండా ఆపారని తెలిసి మేము అందరూ ఇక్కడికి వచ్చాము. అసలు వాస్తవం ఏం జరిగిందంటే, ఆ బాబు ఎనిమిదవ తారీఖున గడ్డి మందు తాగి హాస్పిటల్కి వెళ్తే అండర్గ్రౌండ్ ట్రీట్మెంట్ నిజామాబాద్లో గడ్డి మందు తాగి చనిపోయాడు. ఈ చావుకి తల్లి కారణం అని చెప్పి ఊరందరూ కలిసి వాళ్ళ తల్లిని అది కొద్దిగా కొట్టినట్టు చేసి ఆ తల్లి తల్లి కారణం బాబు చావుకి అని చెప్పే ఉద్దేశంతో ఆ చావు ఆపారు. మేము ఆ ఊర్లో ప్రజల దగ్గరికి వచ్చేసి అది పద్ధతి కాదు, తల్లి చావు యాక్చువల్గా మేము డీడీ చేసాము. డీడీలో కూడా ఆ బాబు చనిపోయిన బాబు చావుకి తల్లి కారణం కాదని చెప్పాడు. బాబుకి ఉద్యోగానికి తల్లి ఉద్యోగరీత్యా ఉద్యోగం చేయట్లేదు నువ్వు అని చెప్పి మందలిస్తున్నందుకు నేను గడ్డి మందు తాగాను, ఈ చావుకి మా తల్లి కారణం కాదని చెప్పడం వల్ల దానివల్ల మేము కేసు బుక్ చేసాము. ప్రజలందరూ ఇక్కడ ఉన్న ఊర్లో ఉండే పబ్లిక్ అందరికీ నచ్చ చెప్పేసి ఆ కార్యక్రమాన్ని ఈరోజు చేయమని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల ఈరోజు ఆ కార్యక్రమం చేస్తున్నారు.
అంటే తండ్రి అంటున్నారు సార్, వాళ్ళిద్దరు కలిసి చంపేసి ఆస్తులన్నీ వాళ్ళ పేరట వేసుకొని పారిపోదామని చూస్తామని అంటారు.
లేదు, ఇప్పుడు మనకి డీడీ ఏదైతే మేజిస్ట్రేట్గా డీడీ చేస్తే అదే వాస్తవం జరుగుతుంది. కానీ చనిపోయే పిల్లవాడు ఎప్పుడు అబద్ధం చెప్పడు. తండ్రి చెప్పింది మాత్రం అది అబద్ధం. ఏదైతే పిల్లవాడు డీడీ చేసారో దాని దాని మీదే మేము కేసు కూడా చేసాము. ఆ విధంగా జరిగింది.
అంటే నిజామాబాద్లో వాగ్మూలం ఏమి ఇచ్చారు ఏమన్నా తెలిసింది సార్?
నిజామాబాద్ వాగ్మూలం అదే చెప్తున్నాను. డీడీ చేశారు మేజిస్ట్రేట్గా డీడీ ప్రకారంగా ఈ చావు కారణం మా తల్లి ఉద్యోగానికి వెళ్ళమంటుంటే నేను ఉద్యోగం చేయడానికి ఇష్టం లేక నేను మా తమ్ముని నేను మందు గడ్డి మందు తాగని చెప్పాడు పిల్లవాడు.